Hi friends, welcome back to NAVYA NAS channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ మామిడికాయ పప్పు. కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, అది టూ ఫిఫ్టీ గ్రామ్స్ పప్పు. కందిపప్పు శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని మామిడికాయలు కడుక్కుందాం. ఈ కడిగేసిన మామిడికాయలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గంట తర్వాత చూస్తే పప్పు నానిపోయింది, కందిపప్పు. ఈ నానిన ఈ నానిన పప్పుని కుక్కర్లో వేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు మామిడికాయలు కట్ చేసుకుందాం. పై తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి నేను ఒక కప్పు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కల కింద మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక హాఫ్ ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఈ కట్ చేసిన మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పసుపు వేసి ఉడకనిద్దాం. ఇది టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఈ మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఉడికిపోయినాయి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూసేద్దాం. పప్పు కూడా ఉడికిపోయింది. ఈ పప్పులో ఉడికిన మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి కలిపేద్దాం. రెండు కలిపేద్దాం ఒకసారి బాగా. ఇందులో కారం, సరిపోయేంత ఉప్పు వేసుకొని కలుపుతాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం మెంతులు, మెంతులు కొంచెం వేయాలి, చేదొస్తుంది. పచ్చనపప్పు, జీలకర్ర, ఆవాలు, చాయపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసి వేపేయాలి. ఈ వేపిన పోపుని ఆ పప్పులో వేసుకోవాలి. కొంచెం ఇంగువ పొడి కూడా వేసి కలుపుదాం. పోపు ఏగిపోయింది. ఏగిన పోపులోని ఈ పప్పు అందులో వేసేసి కలిపేయడమే. అంతేనండి, సింపుల్గా ఈజీగా మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. మామిడికాయ పప్పు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.